శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురు చరణ సన్నిధి శ్రీ కొత్త రామకోటయ్య తాతగారి స్మృతులు అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా శ్రీరామం నమామ్యహం, శ్రీరామం నమామ్యహం అనే అధ్యాయంలోనికి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. అద్దంకిలో పనిచేయుచుండగా నేను ఒంటరిగా ఉన్నాను. కుటుంబము నర్సరావుపేటలో ఉన్నారు. కొన్నాళ్ళు స్వయం పాకము, మరికొన్నాళ్ళు దక్షిణ కోవెలలో భోజనము, అంటే హోటల్లో భోజనము. నాకు ఇది పడలేదు. తీవ్రమైన అనారోగ్యమునకు గురి అయితిని. 6 నెలలుగా దగ్గు ఆయాసము వలన నిద్ర లేదు, బాధలు తగ్గుటలేదు. తాతగారు తాను రచించిన సుందరకాండ వ్యాఖ్యను నాకు పంపించిరి. దానిని పరిష్కరించమని ఆదేశించిరి. ఒకవైపు దగ్గు ఆయాసములతో బాధపడుచు ఈ వ్యాఖ్యను శ్రద్ధతో చదువుచు చిన్న చిన్న సవరణలను అవసరమైన చోట్ల శబ్దములలో మాత్రము చేసి తిని. తాతగారు అనుమతించిన మేర ఇట్లు 10 రోజులు జరిగినవి. 11వ దినమున అనగా 29/12/89న రాత్రి దగ్గు ఆయాసము తగ్గి నిద్ర పట్టినది. ఇది తాతగారి కృప. నన్ను సరిచేయుటకు, నా అనారోగ్యమును నివారించుటకు, నా సాధనను ముందుకు కొనివెళ్ళుటకు తాతగారు నాకు తన వ్యాఖ్యను పంపిరిగాని వారి రచనను నేను సరిచేయుటకు కాదని నా మనవి. తాతగారు నాకు విద్యాధిదేవత అగు సరస్వతీమాత యొక్క సన్నిధిని కల్పించి ఆ తల్లి అనుగ్రహమును ప్రసాదించిరి. సీతాలక్ష్మణ హనుమత్ సమేతుడగు శ్రీరాముని సాన్నిధ్యమును అనుగ్రహించిరి. హనుమంతుని యోగోపాసనమే సుందరకాండ కథ అని ప్రస్ఫుటము చేసిరి. ఈ వాక్యం మళ్ళొక్కసారి చెప్పుకుందామండి. హనుమంతుని యోగోపాసనమే సుందరకాండ కథ.
అంటున్నారు. హనుమంతుడు జగన్మాతను దర్శించి ఆమె దయతో యోగమున పరిపూర్ణ సిద్ధినందుట కండ్లకు కట్టినది. ముఖ్యముగా సీతామాత నా హృదయమున సుప్రతిష్ఠ అయినది. ఆ బాల్యము నాకు సీతమ్మ ఇష్టదైవతము. ఆమె స్మరణలో నేనొడలు మరచిపోవుదును. మొదట మా అమ్మ, ఆపై మాస్టర్ గారు, ఆ పిదప తాతగారు సీతమ్మను నాకు దర్శింపచేసిరి. ఈ సందర్భమున మరి ఒక జాతీయాంశమును గుర్తు చేయక తప్పదు. భారతదేశము మతములుగా, కులములుగా, ప్రాంతములుగా విచ్ఛిన్నమగుచుండుట నాకు తీవ్ర మనస్తాపమును కలిగించుచున్నది. దేశము ముక్కలగునేమో అను ఆందోళన నన్ను పీడింపసాగినది. ఈ సందర్భములోనే నా చేత తన సుందరకాండ వ్యాఖ్యను చదివించారు తాతగారు. మాస్టర్ గారు భారత జాతి సమైక్యము భావిలో భద్రమని నాకు తట్టింపచేసిరి. విచ్ఛిన్నకరణ ధోరణులు అంతరించి అఖండ భారతము అవతరింపక తప్పదని అన్పింపజేసిన వారు మాస్టర్ గారు, తాతగారు. వీరిరువురిలో యోగమే కాదు, నిండైన జాతీయ భావము ఉన్నది. అయితే సుందరకాండ యొక్క పరిశీలనలో నిమగ్నమై ఉన్న నాకు అనారోగ్యము పూర్తిగా తొలగలేదు. 3/1/90న మరల దగ్గు ఆయాసము బాధింపసాగినది. ఈ అనారోగ్యము ప్రారంభమై అప్పటికి సుమారుగా 6 నెలలైనది. 1990 జనవరి మొదటి వారంలో తీవ్ర స్థాయికి చేరుకున్నది. రాత్రి అంతయు జాగరణమే. ఛాతీ నొప్పి కూడా ఏర్పడినది. జీర్ణశక్తి పూర్తిగా లోపించినది. దడగా ఉన్నది. నిరాశా నిస్పృహలకు గురి అయితిని. అలజడి చెలరేగినది. నన్ను విషాదము ఆవహించినది. ఇక ఈ దేహము పనికిరాదు అనిపించినది. ఈ విషాదము యొక్క స్థాయి ఎంతటిది అనగా ఇక ఆత్మహత్యయే శరణ్యము అనిపించినది. తనపై తనకు గల జాలియే ఈ భావమునకు కారణము.
నాకు ఆబాల్యము కృష్ణానదియు ఆ నదీ తీరమున ఉన్న మట్టపల్లి శ్రీ నరసింహస్వామి సన్నిధియు చాలా ఇష్టము. 8/1/90న నేను అద్దంకిలో నిర్ణయించి తిని. ఏమని? 10/1/90 ఉదయము నర్సరావుపేటలో ఎవరికి నీ చెప్పకుండా ఇల్లు వదలి మట్టపల్లి చేరి స్నానమాడి స్వామిని దర్శించి సేవించి పైనుండి పావన కృష్ణాతరంగిణి ప్రవాహములోనికి దూకుదమని. అంతటితో ఈ దేహముతోడి జీవితమునకు స్వస్తి చెప్పవలెనని దృఢమైన నిశ్చయము చేసుకొంటిని. పూజ్యులగు తాతగారికిని నా ఆత్మస్వరూపుడగు అనంతకృష్ణ గారికి గాని, తుదకు అమ్మగారికి కానీ, భార్యకు కానీ, ఏ ఇతర ఆత్మీయులకు కానీ తెలుపదలచలేదు. నిశ్చయించిన ప్రకారము 9/1/90 రాత్రి నరసరావుపేట చేరితిని. 10/1/90 ఉదయము ఏ బట్ట గాని సంచి గాని గైకొనకుండా నా నిశ్చయమును అమలుపరచుటకై ఇంటి నుండి వెలుపలకు వెడలి తిని. బయటి ద్వారము దాటుచుండగా అనంతకృష్ణ గారు బయటి నుండి లోనికి ప్రవేశించుచుండిరి. నా నిష్క్రమణము వారి ప్రవేశము ఒకేసారి జరుగుచుండెను. ఆయన యందు ఎంత గౌరవం ఉన్నను నేను ఆయనకు నా నిశ్చయమును తెలియపరచదలచలేదు. తెలియపరిచినచో అడ్డుకట్టవేయును కదా. నేను ఆయనను పలుకరించుటకు ముందుగానే నన్ను చూసిన వెంటనే వారిట్లనిరి, నిన్ను వెంటనే గుంటూరు తీసుకొని రమ్మన్నారు తాతగారు. 11/1/90న గురు పూజలు ఆరంభము కదా. వారు గుంటూరులో నుండియే నా పరిస్థితిని, విషాదమును, నిశ్చయమును గ్రహించిరి. వారికి ఇట్టి దివ్య దృష్టి కలదు. దానికి భౌతిక దూరము అడ్డు కాదు. సమస్త జీవులయందు ఆత్మప్రేమ కలవారికి ఇట్టి దివ్య దృష్టి అలవడుట సహజమే. ప్రేమయే శక్తి. ఈ వాక్యం మళ్ళొక్కసారి చెప్పుకుందామండి. సమస్త జీవులకు సమస్త జీవులయందు ఆత్మప్రేమ కలవారికి ఇట్టి దివ్య దృష్టి అలవడుట సహజమే. ప్రేమయే శక్తి. అనంతకృష్ణ గారితో నేను ఇప్పుడు గుంటూరు రానని మొండికి వేశాను.
నా ఆత్మహత్యా సంకల్పమును తెలియనీయలేదు. ఇంకొక విషయము, నేను 9వ తేదీ రాత్రికి నరసరావుపేట చేరితిని. అనంతకృష్ణ గారు 8వ తేదీకే అచ్చటికి చేరి నా రాకకై వేచి ఉండిరి. ఆ రోజునే తాతగారు వారిని పంపిరి. అనగా నాకెప్పుడైతే ఆత్మహత్యా సంకల్పము నిశ్చయముగా కలిగినదో ఆ క్షణమే గుంటూరులో ఉన్న తాతగారికి తెలిసినది. ఫోను అక్కర్లేదు, ఇది ఏ దివ్యమైన వైర్లెస్. అనంతకృష్ణ గారి ద్వారమున తాతగారి ఆదేశమును విన్న నేను కొంతసేపు తటపటాయించినను ఆ మహాత్ముని మాటను ధిక్కరించుటను విరమించి తిని. వారు మాస్టర్ గారి ప్రతినిధులు, వారి ఆజ్ఞ శిరోధార్యము. అంతేకాదు, వారికి నన్ను కాపాడవలయుననడి తపనకు ముగ్ధుడనైతిని. వారి ప్రేమ కరుణ నన్ను లోగొన్నవి, నా మనస్సును జయించినవి. ఇక వారి ఆదేశమును పాటించుటకే నిశ్చయించి తిని. అనంతకృష్ణ గారు తాతగారి దూత. అంతేకాదు మా ఇరువురికిని వారధి. అంతేకాదు నాపై సాటిలేని ప్రేమ కలవారు. కావున వారినే తాతగారు నా వద్దకు పంపిరి. నా ఆత్మహత్యా నిర్ణయమును విరమించి తిని. అనంతకృష్ణ గారు నన్ను వెంటనే తీసుకొని వెళ్ళుటకై ఉద్యుక్తులైనారు. ఈ సాయంకాలము నా భార్యా పిల్లలతో కలిసి తప్పక గుంటూరు వచ్చేదనని వారికి మాటనిచ్చి తిని. అనంతకృష్ణ గారు నొక్కి నొక్కి అడిగిరి, నిజముగా వచ్చేదవా అని. నేను తప్పక వచ్చేదనని దృఢముగా చెప్పుటతో వారు గుంటూరు వెడలిపోయిరి. ఆ రోజు సాయంకాలమే నేను, నా భార్య, పిల్లలు, గురజాల నుండి వచ్చిన సృష్టి లక్ష్మి గుంటూరు శ్రీరామనామ క్షేత్రమునకు చేరితిమి. నన్ను కనగనే తాతగారు అనంతకృష్ణ గారు మహానందము నొందిరి. వారి ప్రేమ ఆనందము దూరము నుండియే వారి కనుచూపులలో కానవచ్చు చుండెను అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాము. రేపు కూడా ఇదే అంశములోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.